హాయ్ అండి, ఈరోజు రెసిపీ బిర్యానీ రైస్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ బియ్యం తీసుకోవాలి. నేను మసూర రైస్ తీసుకున్నాను, మీరు బాస్మతి అయినా తీసుకోవచ్చు. టమోటో, ఆనియన్, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, టేస్టీ సాల్ట్, ఆయిల్, కొబ్బరి ముక్కలు, అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు తీసుకోవాలి. తర్వాత ధనియాలు ఒక బౌల్ పెట్టుకొని దీంట్లో చెక్క, లవంగ, యాలకులు మూడు వేయించుకోవాలి. తర్వాత ధనియాలు వేసుకొని వీటిని కూడా వేయించుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ఇవి వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసుకున్న తర్వాత అల్లము, వెల్లుల్లి ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని వీటిని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా పేస్ట్ చేసి పక్కన ఒక గిన్నెలో తీసి పెట్టుకోవాలి. తర్వాత ఇదే మిక్సీ జార్లో మనం తరిగి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. దీన్ని కూడా కొద్దిగా వాటర్ వేసి ఈ విధంగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక పాత్ర పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ని కొద్దిగా హీట్ అయ్యేదాకా ఉంచి తర్వాత చెక్క, లవంగ, యాలిక మూడు వేసుకొని ఇవి కొద్దిగా వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కూడా కొద్దిగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ ఆనియన్ ముక్కల్ని కూడా బాగా వేయించుకోవాలి. ఇవి బ్రౌనిష్ కలర్ రావాలి. మంచి రెడ్గా బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా వేయించుకొని తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఈ టమోటా ముక్కలు బాగా వేగాలి, అంటే బాగా మగ్గి గుజ్జులాగా అవ్వాలి. అంతవరకు బాగా వేయించుకోవాలి. తర్వాత రైస్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఈ ఉప్పును కూడా వేసుకున్న తర్వాత వీటిని మగ్గనివ్వాలి. ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత కొత్తిమీర, టేస్టీ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి, పచ్చి వాసన పోయేదాకా. అలాగే కొబ్బరి పేస్ట్ని కూడా వేసుకొని దీన్ని కూడా బాగా కలుపుకొని వేయించుకోవాలి. ఉడకనివ్వాలి ఒక రెండు మూడు నిమిషాలు.
తర్వాత ధనియాల పొ ధనియాల పొడి వేసుకొని దీన్ని కూడా బాగా కలుపుకొని రెండు లేదా మూడు నిమిషాల పాటు ఇలా కలుపుకొని పచ్చి వాసన పోయేదాకా ఉంచుకొని తర్వాత వాటర్ వేసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో ఆ గ్లాస్తో వాటర్ వేసుకోవాలి. నేను మూడు తీసుకున్నాను, అంటే మూడు ఫుల్లు మూడు సగం వేసుకున్నాను, అంటే నాలుగు నాలుగున్నర గ్లాస్ వాటర్ తీసుకున్నాను. అలాగే ఈ విధంగా బాగా ఉడికేంత వరకు, ఎసురంతా కాగేంత వరకు ఉడికించుకొని తర్వాత నానబెట్టుకున్న ఈ బియ్యాన్ని ఇందులో వేసుకోవాలి. నేను అర్ధగంట ముందు బియ్యాన్ని నానబెట్టుకున్నాను. తర్వాత పైన కొత్తిమీర వేసుకొని మూత పెట్టి ఈ విధంగా ఉడికేదాకా ఫుల్ ఫ్లేమ్లో పెట్టాలి. తర్వాత ఇలా ఉడికిన తర్వాత నుంచి లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టి పది నిమిషాల తర్వాత చూస్తే ఈ విధంగా ఇంకా పలుకుంది. తర్వాత మళ్ళీ మూత పెట్టి మళ్ళీ తీసాను. తర్వాత కొద్దిగా గీ వేసుకొని దీన్ని అంతటిని పైకి కిందికి బాగా తిప్పుకోవాలి, గీ అంతటికి కలిసేలా. తర్వాత కొత్తిమీర వేసుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడకనిచ్చుకున్నాను. తర్వాత బిర్యానీ రెడీ అయిపోయింది. చూడండి, బాగా ఉడికిపోయింది. మనకు పర్ఫెక్ట్గా బిర్యానీ రైస్ రెడీ అయిపోయింది. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగా వస్తుంది బిర్యానీ. చూడండి, ఈ బిర్యానీలోకి చికెన్ కర్రీ సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.